So we're on the way and I'm very excited to go to this <laughs> reception. So మామూలుగా పెళ్ళిళ్ళ కన్నా రిసెప్షన్ అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఎందుకంటే పెళ్ళిళ్ళలో ఓన్లీ పప్పన్నమే పెడతారు, అదే రిసెప్షన్లో అయితే ఫుల్ నాన్ వెజ్ ఉంటుంది, ఫుల్ వెరైటీస్ ఉంటాయి. So very excited to go to this reception. <laughs> Driving ఇప్పుడే జూబ్లీహిల్స్ వరకు వచ్చాను, ఇంకా కొంచెం దూరంలో will reach the destination. Old songs are my favourite. Oh my God, Telugu అయినా హిందీ అయినా చాలా బాగుంటాయి, చాలా ప్లెజెంట్గా ఉంటాయి. అందుకే ఇవే పాటలు పెట్టుకొని వింటూ వెళ్తున్నాను అనమాట. గులాబీ ఆంఖే జో తేరీ దేఖీ శరాబీ దిల్ హో గయా. Not a good singer అండి, ప్లీజ్ మీరేమనుకోవద్దు, ఏదో మీకోసం ఫ్లోలో పాడేసాను అంతే. కొంచెం వీలైతే క్షమించండి, ఓకేనా? బాయ్.
रिस्का पिस्का नहीं करना है।